హరి ఓం. యోగ సాధకులకు, యోగాభిమానులకు, సర్వజన మానవాళికి, సర్వ భారతీయులకు, సర్వలోకవాసులకు అందరికీ శుభం జరగాలి. అందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలి. అందరూ కూడా చిరునవ్వుతో వెలగాలి. అందరి కష్టాలు తొలగించే ఆ కృష్ణ పరమాత్మ జన్మించినాక కష్టాలు ఎక్కడి నుంచి ఉంటాయి? ఉన్నాయి అంటే ఆయన్ని మనం ఇక్కడ పెట్టుకోలేదనే అర్థం. ఆయన్ని మనం ఇక్కడ పెట్టుకున్నాము అని అంటే కష్టాలు ఎందుకు వస్తాయి? కష్టాలు ఎలా అనిపిస్తాయి? వెంకటరమణ అంటే సంకటహరణ అని ఎందుకు గ్రహించము? వెంకటరమణ కోరుకున్న వారికి కొండంత దేవుడు కోనేటి రాయుడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలంత వరములు గోవేడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. గోవింద గోవింద. గ్రామస్తులంతా కూడా గురువుగారు ఆ యొక్క అఘోరాసురుడిని చంపిన తర్వాత మరలా ఏమన్నా ఉపద్రవాలు వచ్చాయా అని అడిగారు. అప్పుడు నాయనలారా, తల్లులారా, భాగవతం బాగా మనల్ని ప్రవర్తించేలాగా చేసేటువంటి ఒక వ్రతం. మనకు అన్ని వ్రతాలలో, అనేక వ్రతాలలో కూడా ఈ బాగా వ్రతం బాగా వ్రతమైంది. మన బాగు కోసమే ఈ వ్రతం వ్యాస మహర్షి గారు రాశారు. సో ఈ భాగవతం వినడం మన పూర్వజన్మ పుణ్యం. మానవుడుగా జన్మించడమే పూర్వజన్మ పుణ్యం, ఎన్నో జన్మల పుణ్యం. ఎన్నో జన్మలు వస్తే కానీ మానవ జన్మ రాదు అంటారు. మరి ఈ జన్మ వచ్చినందుకు మనం మన రుణం కూడా తీర్చుకోవాలి కదా. ఏంటి ఆ రుణం? నిత్యం భగవంతుని లోపల ఉంచుకోవడమే. భగవంతుని ఉంచుకుంటే పనులు ఎలా జరుగుతాయి? పనులు చేయొద్దు అని చెప్పారా? మీ పనులు మీరు చేసుకుంటా ఉండండి, మీ కర్మలు మీరు ఆచరించండి, అయితే నన్ను మర్చిపోకండి. ఎందుకు అయ్యో నేను ఇచ్చాను కనుక.
అని అడగగానే వెంటనే సత్యనిష్ఠుడు ఏమి లేదు. ఆ తర్వాత ఆ అఘోరాసురుడు ఒక పెద్ద కొండ చిలువ రూపంలో రావడం, అందరూ సుడిగాలిగా మారిపోయి వాడి నోట్లోకి వెళ్ళిపోవడం, ఇక పరమాత్మ చూడలేకుండా అన్న బలరాముడికి చెప్పి నేరుగా దాని యొక్క నోట్లో నుంచి పొట్టలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి దాని పొట్టను మొత్తం చీల్చి పారేసేసి ఎక్కడి అక్కడ లాగేశాడు. దాని పేగులు ఇవి ఏమి లేకుండా అది ఒక అగాధంలాగా ఏర్పడిపోయింది కాళింది మడుగు పక్కన. ఇప్పుడు గోకుల వాసులంతా కూడా భయపడి వచ్చేసారు. నందుడు యశోద అందరూ వచ్చి నాయనా కృష్ణయ్య నీకేమైనా జరిగిందా అని ఆయన్ని తనివి తీరా ముద్దాడి ఆనందింపజేసి మళ్ళా మంగళ స్నానాలు చేయించి అతనికి అనేక రకమైన సంప్రోక్షణలు చేయించి బ్రాహ్మణుల పండితుల్ని పిలిపించి అక్కడ అన్ని చేసుకున్నారు. వీళ్ళతో పాటే బ్రాహ్మణులు కూడా వచ్చారు. ఈ జరిగిన సంవత్సరానికి కానీ ఈ యొక్క విషయాన్ని ఈ మన వారికి తెలియలేదు. రేపల్లె వాసులకు ఎందుకు ఈయన తెలుగు చెప్పలేదు వీళ్ళందరూ అంటే, అక్కడ ఉంటే అక్కడ ఉన్నారని తెలిస్తే మళ్ళా కంసుడు రాక్షసులు వస్తారేమో అని. కానీ ఇక్కడికి వచ్చినా కూడా జరుగుతూ ఉంది. ఏమీ బాలుడి యొక్క జాతకం అర్థం కాలేదు. జాతకం చెప్పినప్పుడే చెప్పారు, వాళ్ళు చెప్పింది వాస్తవమే అవుతుంది. ఇతను సామాన్య బాలుడు కాడు, ఎటువంటి బాలుడు అనేది మీరే గ్రహిస్తారని చెప్పారు. కనుక అన్ని ఆపదలు తప్పిపోతూ ఉన్నాయి. ఈ దివ్య మహిమ ఏమిటో అప్పటికి కూడా పరమాత్మ వాళ్ళకి అర్థం కాలేదు. సరే, ఎప్పటిలాగే ఇంక మామూలుగా వీళ్ళు ఆవులను తోలుకొని, గోవులు దూడలన్నింటి తోలుకొని శ్రీకృష్ణ పరమాత్మ తన మిత్రులతో, అదేవిధంగా ఆడపిల్లలు గొప్ప బాలికలు కూడా ఆ యొక్క కాళింది నది తీరంలో ఇసుక దిన్నెలు బాగా ఉన్నాయి. ఆ ఇసుక దిన్నెల మీద ఆడపిల్లలందరూ కూర్చొని ఈ గూళ్ళు కట్టుకుంటున్నారు. గుజ్జన గూళ్ళు అంటారు కదా, కాళ్ళు పెట్టి అందులో ఇసుకతో గూళ్ళు అలా రకరకాలుగా చేసుకుంటారు వాళ్ళు. గొప్ప బాలకు అనేక ఆటలు ఆడుతున్నారు. శ్రీకృష్ణుడితో ముచ్చటిస్తున్నారు. అలసిపోయా కూర్చొని చెట్టు కింద కూర్చొని చద్ది అన్నం తింటున్నారు. ఇలా తింటూ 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 కాసేపు విశ్రమించారు. విశ్రమించిన తర్వాత ఏం జరిగిందంటే ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. బలరామకృష్ణులు నిద్రలేవగానే చుట్టుపక్కల ఉన్నటువంటి గోపబాలు ఎవ్వరూ కనపడలేదు. గోపికలు కూడా గోవులు కూడా కనపడలేదు. గోవులన్నీ కనపడలేదు, గోప బాలకులు కనపడలేదు. అయితే ఆ యొక్క గోకుల వాసులు అందరూ వచ్చారు. అయ్యా మా పిల్లలేరి, గోవులేరి, ఎక్కడ పోయాయి అని అడుగుతున్నారు, ఎతుకుతున్నారు. అందరు తలా ఒక మూల ఎతుకుతున్నారు. బలరాముడు అయితే ఆశ్చర్యపోయాడు. తమ్ముడు ఏంది ఇది ఇలా జరిగింది అంది, మళ్ళీ ఏమైనా రాక్షసుడు వచ్చేసాడా? ఏ రాక్షసుడు వచ్చాడు తమ్ముడు?
అని అడిగాడు. పరమాత్మ నవ్వుకుంటున్నాడు. నవ్వుకొని, ఏం లేదులన్నా, నేను వెతుక్కొని వస్తాను, నువ్వు ఇక్కడే ఉండు అని అందరికీ ధైర్యం చెప్పి పరమాత్మ అట్లా వెళ్ళాడు. అంతా అలా తిరిగేసేసి ఒక ఆ కొండ ప్రాంతం గోవర్ధనగిరి అక్కడ పక్కనే ఉంది అది. ఆ ప్రాంతంలో నుంచి అంత తిరిగి వచ్చిన తర్వాత ఎక్కడా కనబడలేదు, ఎవరు కనపడలేదు. అందరూ ఆందోళన పడుతున్నారు. శ్రీకృష్ణ పరమాత్మ ఆలోచించాడు. అంతా ఆయనకి త్రికాలజ్ఞుడు, సర్వజ్ఞుడు, సర్వాంతర్యామి, తెలియంది ఉంటే కదా. వెంటనే ఏం చేశాడు, తన మాయా ఇచ్ఛా మాయాశక్తి చేత తన ఇచ్ఛా మాయాశక్తిని అక్కడ పిలిపించి మాయని పిలిపించాడు. పిలిపించి గోప బాలకులు బాలికలు ఎవరెవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరూ ఇచ్ఛా మాయాశక్తితో వచ్చేసారు అక్కడికి. అదేవిధంగా గోవులు పశుగణాలు అన్నీ వచ్చేసాయి. అప్పుడు అందరూ ఆనందించారు, అబ్బా మన్నీ తిరిగి వచ్చారు అన్న సంతోషం. వాళ్ళు యథావిధిగా తల్లిదండ్రులతో మాట్లాడుకోవటం, ఇదంతా కూడా ఆనందం గడిచిపోతాయి. మళ్ళీ అందరూ గృహాలకి ఎగి అక్కడ ఆహారం అని తిని, ఈ శ్రీకృష్ణ పరమాత్మ ఈ బాలుడు సామాన్యుడు కాదేమో, ఎక్కడో ఎతికి పట్టుకొచ్చిన అందరినీ అనుకున్నారు వాళ్ళు. కానీ వీళ్ళకి తెలియని రహస్యం ఒకటి ఉంది అక్కడ. ఏంటా రహస్యము? పరమాత్మ బాలుడుగా జన్మించిన తర్వాత బ్రహ్మదేవుడు ఏం చేశాడంటే, ఈ గోకుల వాసులు ఈ యొక్క రేపల్లె వదిలి ఇక్కడికి వచ్చేసారు. ఆయనకి విష్ణుమాయగా ఆయన కూడా కప్పేసింది. విష్ణుమాయ సాక్షాత్ బ్రహ్మదేవుడు కూడా కప్పేసింది. బ్రహ్మదేవుడు కంసుడు తపస్సు చేసి అనేక వరాలు పొంది భీకరమైన రాక్షసులను తన యొక్క అనుచరులుగా పెట్టుకున్నాడు. అయితే ఈ అనుచరులంతా చచ్చిపోతున్నారు. ఏంది ఇక్కడ మాయ అర్థం కాలేదు, ఎవరు చంపుతున్నారు వెళ్ళి అని అట్లా వచ్చాడు. చూస్తే చెట్టు కింద అందరూ, ఆ చెట్ల కింద అందరూ గుంపులు గుంపులుగా గోప బాలకులు వాళ్ళు అలా ఉన్న అంత అనేక మంది గోవులు, గోధనం. గోకులానికి మూల ప్రాణం ఏమంటే గోధనం. గోవులు అధిక సంఖ్యలో ఉంటాయి అక్కడ వజ్రపురం అనే పురంలో. అలా ఈ గోవులను పెంచడంలో, వాటిని సంరక్షించడంలో శ్రీకృష్ణ పరమాత్మ చాలా ఆనందాన్ని పొందాడు. అందుకే మనకు గోవు తల్లి వంటిదని చెప్పుకుంటాం. ఈ పరమాత్మ యొక్క మహిమ తెలియకుండా బ్రహ్మదేవుడు ఏం చేశాడంటే, ఎక్కడ ఏ శక్తి ఉందో కనిపెడతాను అని చెప్పేసేసి నెమ్మదిగా గోవులన్నింటినీ మాయం చేసి దాచిపెట్టేశాడు. మళ్ళా వచ్చి చూశాడు. చూస్తే గోవులు లేవు, గోపాలు ఉన్నారు. కొంతసేపటికి ఆ గొప్ప బాలికలను కూడా గొప్ప బాలులను కూడా తీసుకెళ్ళిపోయి దాచేశాడు.
శ్రీకృష్ణుడు నేను వెతుక్కొని వస్తాను కదా అని అలా పోయి ఆయన మొత్తం గ్రహించి సరైన బుద్ధి చెప్పాలా ఈ బ్రహ్మదేవుడికి అనుకొని వెంటనే తన ఇచ్ఛా మాయాశక్తిని పిలిపించి ఆ మాయాశక్తి చేత ఎవరెవరు తప్పిపోయారో, ఏ గోవులు ఏ బాలులు అందరినీ ఆయన మాయాశక్తితో అక్కడికి పిలిపించేశాడు. రూపకల్పన చేశాడు. ఆయన సృష్టి ప్రతి సృష్టి చేశాడు. కొంతకాలానికి బ్రహ్మదేవుడు అలా చూస్తే అంత యథావిధిగా ఉన్నారు. గొప్ప బాలకులు ఉన్నారు, గోకులు ఆడుకుంటున్నారు, గోవులు బాగా మేస్తున్నాయి. అరే నేను అక్కడ దాచిపెట్టి ఉన్నాను, మళ్ళీ ఇక్కడికి ఎలా వచ్చారు అని కాసేపు జుట్టు పీక్కుంటున్నాడు బ్రహ్మదేవుడు. ఏం అర్థం కాలేదు. నేను సృష్టికర్తను, నా మాయకు మించిన మాయ ఉందా? ఏమిది అర్థం కాలేదు. ఏమిటి మాయ? ఎందులకి ఇలా జరిగింది? ఎవరు నాకన్నను మాయాశక్తి కలిగినటువంటి వారు ఎవరు ఈ భూమి మీద ఉన్నారు? ఎందులకి ఇలా జరుగుతూ ఉంది? నా మాయని మించినటువంటిది శక్తి ఎవరిలో ఉంది? ఇది ఏమీ నాకు బోధపడటం లేదు. ఈ యొక్క విచారణ ఏం చేయవలను అనేసి అనేక దేవతలంతా పిలిపించాడు. ఎందుకు ఇలా జరిగింది? ఎవరు? బ్రహ్మగారు మీకే అర్థం కాలేదు, ఇంకా మాకేం అర్థమవుతుంది స్వామి అన్నారు అష్టదిక్పాలకులు. అవును, మీరంతా ఇచ్చట ఉన్నారు కదా, మీరు కదా పరిశీలించవలసినది. మిమ్మల్ని అందరినీ ఎందుకు నియమించాను నేను? అష్టదిక్కులలో ఏం జరుగుతుందో తెలియడానికి, తెలుసుకుని నాకు చెప్పడానికే కదా. దిక్పాలకుల్లారా, సూర్యచంద్రులారా అనేసి అని ఆయన అడుగుతున్నాడు. వాళ్ళు, ప్రభు మాకు తెలియదు, నీకు మించిన శక్తి ఏది ఉందో నువ్వు ఆలోచించు, అది నేను ఆలోచించను, మేమెవరూ చెప్పలేము, మీరే ఆలోచించుకోవాలి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.